ఈరోజు గడివేముల పాణ్యం కార్యకర్తల మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఒక మనోధైర్యం కల్పించాలనే ఉద్దేశంతో, అదేవిధంగా తెలుగుదేశం నాయకులు చేసే వా ఓట్లు ఎవరైతే ysrcp సానుభూతులు సానుభూతి పరులు ఉన్నారో వాళ్ళ మీదకి వాళ్ళు చేయడం, దాంట్లో ఊళ్ళో ఉండేదాన్ని ఏమి తీసేయాలా ఏమి తీసేయకూడదని తెలియకుండానే ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క దానికాడికి పోయి మీరు పోండి బయటకు పోండి మేము చేయాలనే పరిస్థితిలో ఇవన్నీ మేము రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లప్పుడు కూడా ఏదైతే వాళ్ళకు వాళ్ళు ఏదైనా తప్పు చేసిన వాళ్ళని మాత్రమే తీసేసినాం తప్ప ఎక్కడైనా ఇంకా ఏదైనా ఊళ్ళో అంత ఇబ్బందులు ఉండే కాడ మాత్రం తప్ప లేకుంటే పొరపాటున కూడా ఏ ఎక్కడ కూడా ఎవరిని తీసేయడం కానీ అవన్నీ కూడా ఏం చేయలేదు. మొత్తం ఇది చాలా అధికారం వచ్చింది రైట్ చేస్తాను ఎవరు కాదని, కానీ ఈ విధంగా ప్రయత్నం చేసి మాత్రం చేయడం అనేది మంచిది కాదు. ఇంకా ఈ chandrababu Naidu ఇచ్చే సూపర్ సిక్స్ పథకాలు ఎంతవరకు ఇవ్వగలడో చూస్తాం. చూసిన తర్వాత ఒక ఐదు నెలలు అంటే వీళ్ళు పని చేయడానికి ప్రజలకు అంటే గవర్నమెంట్ వాళ్ళు కొద్దిగా ఉండడానికి ఇంకా అంత అన్న అంటే మాకు కొద్దిగా టైం ఇవ్వాలి కదా అనేది వాళ్ళు అనుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒక ఐదు నెలలు ఆరు నెలలు అంటే ఇప్పుడు రైతులు సీజన్, రైతులకు రైతు భరోసా ఇవ్వాలి. బడి పిల్లలకు అందరు కూడా వాళ్ళు మేమైతే అమ్మఒడి అని చెప్పినాము, వాళ్ళు తల్లి వందనం అని పెట్టారు, దాని నుంచి డబ్బులు వేయాలి. ప్రతి ఒక్క ఆడపిల్లకు పదహైదు వందలు డబ్బులు ఇవ్వాలి. నిరుద్యోగులకు మూడు వేలు వృత్తి ఇవ్వాలి. అది ఎప్పటి నుంచి ఇస్తారో ఏమో ఒకసారి చూద్దాం. ఒక ఐదు నెలలు అంటే ఎవరైనా కూడా కొద్దిగా టైం కావాలి కాబట్టి చేయడానికి ఐదు నెలల తర్వాత అయినా చూస్తాం ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తారు. చూసిన తర్వాత ఇంకా ప్రజలలో కూడా ఒక విధమైన అంటే ఈ మాటలు చెప్పి మోసం చేసినాడనే భావన ఖచ్చితంగా కలిగినప్పుడు అప్పుడు ప్రజలతో మమేకమై ఖచ్చితంగా మనం ప్రజలకు సపోర్ట్ చేసి ఉద్యమాలు చేయడానికి కూడా వెనకాడ ప్రసక్తి లేదని చూసాం. గెలిచిన వాళ్ళని కోరేది ఒకటే, మీరు మిమ్మల్ని ప్రజలు గెలిపించినారు, మీరు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తారు, అవన్నీ ఇంప్లిమెంట్ చేయమని వాళ్ళందరినీ కూడా కోరడం జరుగుతుంది.
గెలిచినప్పుడు ఎప్పుడు ఇట్లాంటి బోట్లు పాల్గొట్టడం, ఇవి ఇది పాల్గొట్టడం, ఇంటి మీదకి పోవడం, దమనకాండ చేయడం, అది చేయడం ఎప్పుడు చేయలేదు. కానీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. రాయలసీమలో ఫ్యాక్షన్ అనేది లేకుండా రూపుమాపినాం మేము. రాయలసీమ లాంటి ఫ్యాక్షన్లో మనుషులు చంపుకుంటున్నాము, అన్ని చేసుకుంటున్నాము. కానీ ఈరోజు అది కూడా లేదు. తెలుగుదేశం నాయకులకు నేను చెప్పేది ఒకటే, ఫ్యాక్షన్ అనేది లేకుండా పాపం అసలు ఒక్కటి అడగాల రైతు సోదరులను. రాంభూపాల్ రెడ్డి గారు ఈ రోజు కూడా ఐదు సంవత్సరాలు పనిచేసే ఎమ్మెల్యేగా రెండు పంటలు పండించిన ఘనత మన ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు. రైతులందరూ ఎక్కడ పోయినారో ఏమో తెలియదు, కానీ ఈ రోజు ఉండే పరిస్థితిని బట్టి చూస్తే ఎమ్మెల్యే గారు ప్రపంచంలో కొన్ని ఎదిగిన దేశాలు ఉన్నాయి. ఆ దేశాలలో కూడా చెప్తున్నారు, ఇవి ఈవీఎంలు నుంచి చాలా ఇబ్బంది ఉంది, మేము ఇట్ట చేయగలం అట్ట చేయగలం. మన తెలుగుదేశం నాయకులకు, పాణ్యం మండల నాయకులకు ఎక్కడన్నా దౌర్జన్యం చేసిన ఏరియాలో మీరు చేయండి, మేము కూడా దానికి ఆడ దౌర్జన్యం చేసినారు కాబట్టి చేశానని. ఈడ వచ్చి తమరాజుపల్లిలో బోట్లు వాళ్ళు కొట్టడం, ఇంకోటి అది చేయడం, ఇది మీరు ఇంకోటి తెలుగుదేశం నాయకులకు మేము ఫుల్ సపోర్ట్ చేస్తాం. మీరు డెవలప్ చేసి ఇంకా ఇంతకాడికి పెద్ద పైలాన్ కట్టుకొని చేయాల్సిందిగా నేను అందరినీ తెలుగుదేశం నాయకులను కోరుతున్నాను. ఈ అవకాశం.
ఇంత కవర్ కాదు నువ్వు.
వీడియో తీసుకో సరిపోతుంది.
ఇంత గ్రూప్ ఉంది.
శుభ్రంగా నా చెల్లెలు.
వెనక్కి పో. వెనక్కి పో.
వెనక్కి రండి అందరూ.